సో క్యాన్సర్ మీద టెస్టిమోనీ చెప్పడానికి నెక్స్ట్ మనకి జ్యోతి గారు.
నమస్తే సార్.
నమస్తే అమ్మా, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు ఏంటి?
పేషెంట్ ఆళ్ళగడ్డ దగ్గర విలేజ్ సార్. కర్నూలులో ట్రీట్మెంట్ ఒమేగా హాస్పిటల్లో తీసుకునేది. బ్రెస్ట్ క్యాన్సర్ సార్ ఆమెకి. సర్జరీ సర్జరీ అయ్యింది, కీమోలు అయిపోయినాయి, ఫైనల్ స్టేజీలో ఉంది. మొత్తం లివర్కి, బాడీకి, బ్రెయిన్కి మొత్తం పాకింది సార్. లేదని చేతులు ఎత్తేసినారు హాస్పిటల్లో. పేషెంట్ని ఇంటికి తీసుకొచ్చినారు చివరి అన్నట్టుగా. దాంట్లో మళ్ళీ పెరాలసిస్ కూడా వచ్చింది sir. Right hand right leg పడిపోయినాయి సార్. ఆ పేషెంట్కి ఇంటికి వచ్చిన తర్వాత మే తులసి తీర్థం కూడా పోసినారు సార్. స్పూను కన్నా నీళ్ళు వాటర్ లోపలికి తీసుకుండేది కాదు, ఫుడ్ అసలు వెళ్ళేది కాదు. మన క్యాప్సూల్స్ విఆర్ ఫోర్ సుబ్బార్ సారు చెప్పినాడు, దాన్ని యూజ్ చేసి ఇచ్చినాం సార్. ఫస్ట్ రోజే వన్ వన్ వేసి నెక్స్ట్ డబల్ డోస్ పెట్టి త్రీ డేస్ కల్లా ఆకలి అన్నం తింటానంటుంది.
అంటే అంతకుముందు తినేది కాదు.
లేదు సార్, వాటరే స్పూన్ స్పూన్ వరకే వెళ్తున్నాయి సార్ వాటరు. అది ఇంకా బెడ్కే బెడ్ మీదనే సార్. యూరిన్ అంతా డ్రైపర్ వేసారు సార్ పేషెంట్కి. పెరాలసిస్ వచ్చి మొత్తం పడిపోయింది సార్, ఏం లేదు. ఇంకా త్రీ డేస్ తర్వాత ఫుడ్ తింటాను అన్నం తింటాను అన్నం తింటాను అంటుంది. Day by day day by day recover అవుతా వచ్చింది. నెక్స్ట్ వన్ వీక్ కల్లా హ్యాండ్ వచ్చేసింది. తనే ఓన్గా మందులు కానీ వాటర్ కానీ తనే హ్యాండ్తో పట్టుకొని తాగలుగుతుంది, పడిపోయిన హ్యాండ్.
వావ్.
మళ్ళీ నెక్స్ట్ వీక్ కల్లా వచ్చేసి మొత్తం కాలు కూడా వచ్చేసింది సార్. స్టాండ్ మీద ఇప్పుడు ప్రజెంట్ నడుస్తుంది, డ్రైపర్లు లేదు, ఓన్గా ఇంట్లోకి వెళ్తుంది, వాష్రూమ్కి వెళ్తుంది, తనే స్నానం చేస్తుంది, హ్యాపీగా తిరగలుగుతుంది సార్. ఉంది సార్ ఇప్పుడు.
సో ఇప్పుడు పూర్తిగా నడవగలుగుతుంది, తిరగ తిరగలుగుతుందండి?
ఆ నడుస్తుంది సార్, తనే ఓన్గా చేసుకుంటుంది సార్. స్నానము, బాత్రూమ్ అంతా వామినే వెళ్తుంది సార్. అప్పుడు మనిషి సపోర్ట్ లేకుండా కాలు వచ్చేసింది, లే హ్యాండ్ వచ్చేసింది, ఫుల్ నడవగలుగుతుంది సార్.
ఎక్సలెంట్ అండి. అంటే చనిపోతాననుకున్నటువంటి ఆవిడ లేచి తిరుగుతా ఉంది ఇప్పుడు.
ఆ, తులసి తీర్థం కూడా పోస్తున్నారు సార్, తులసి తీర్థం కూడా పోసినారు సార్ ఫైనల్ గా ఇంటికి తీసుకొచ్చిన తర్వాత లేదు ఛాన్స్ అన్నట్టుగా. అది కూడా ఓపెన్ మౌత్ ఓపెన్ చేసి స్పూన్ లాగానే లిక్విడ్ వెళ్తుండేది సార్. అసలు ఆహారం అయితే తీసుకోలేదు. వాళ్ళు తేల్చి చెప్పేసినారంట, లేదు హోప్ ఛాన్స్ లేదనేసి. మొత్తం బ్రెయిన్కు, లివర్కు, హార్ట్కు అంతా పాకింది కణాలల్లో, లేదు ఛాన్స్ అయితే లేదన్నారు.
ఇంటికి తీసుకొచ్చేసినారు. ఆడికి ఎవరు ముందుకు రాలేదు సార్. ఆడికైనా కూడా జా చెప్తే వాడండి, పోతే పదమూడు వేలతోనే పోతుంది, లేదంటే నిండు ప్రాణం బతుకుతుంది అన్నాం సార్. అయినా కూడా లేదు, ఆడ డాక్టర్లే చెప్పేసినారు, ఇది ఏంటి అని కొట్టి పడేసినారు సార్, తీసుకోలేదు. ఇద్దరం కలిసి మనం సేవ్ చేసి తలా ఇంతనే వేసి పోతే అమౌంటే కదా, ఒక నిండు ప్రాణం ఎందుకనేసి అందరు సేవ్ చేసి వెళ్ళి కిట్టు తీసుకొచ్చినాం సార్. వచ్చి వాడిచ్చిన తర్వాత మొత్తం రికవర్ అయింది. ఇప్పుడు పక్క వీడియోస్ కూడా ఉన్నాయి సార్. ఆమె నడవగలుగుతుంది సార్.
ఎస్, మేము చూసాము, ఇక్కడ ఉండే వాళ్ళకి తెలియడం కోసమే.
అవును
సో
అదే సార్, మీరు వచ్చినప్పటికన్నా.
ఆ తర్వాత మీ ఊళ్ళో మరి కొంతమంది కూడా దీన్ని చూసిన తర్వాత కొంతమంది మళ్ళీ క్యాన్సర్ పేషెంట్లు వాడారని విన్నాను.
అవును సార్, చాలా మంది తీసుకున్నారు సార్. ఏడెనిమిది పేషెంట్లు తీసుకున్నారు సార్, క్యాన్సర్ పేషెంట్లు.
వాళ్ళకి ఎట్లుంది వాళ్ళ?
ఆ బాగుంది సార్. ఫుడ్ తీసుకొని నెక్స్ట్ డేకే ఇడ్లీ తిన్నాడు సార్. ఫుడ్ తినని పేషెంట్ ఆళ్ళగడ్డ కృష్ణారెడ్డి,
ఓ
పోలీస్ అతను వాళ్ళ ఫాదరు.
అచ్చా అచ్చా.
ఫాదర్ కి ఫుడ్ తీసుకోలేదు అంతవరకు. మన విఆర్ ఫోర్ వాడించిన నెక్స్ట్ డేకి మూడు ఇడ్లీలు తిన్నానని కాల్ చేసినాడు సార్.
సూపర్ అండి, సూపర్.
ఓకే సార్. ఇంకా మిగతా వాళ్ళు కూడా వస్తున్నారు, బెటర్మెంట్ వస్తుంది సార్ ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ కి.
So thank you, thank you madam, thank you so much for sharing అండి.
Thank thank you sir. Okay
ఇప్పటికీ ఇప్పుడు ఆ పేషెంట్ వాడుతున్నారు కదా కంటిన్యూగా ఆ ఆవిడ?
చేస్తున్నారు సార్. మధ్యలో ఆపినారు సార్ మళ్ళీ అమౌంట్ ఆపారు సార్.
ఓకే, ఎందుకు ఆపారు?
ఆపిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు దాని పవర్ ఉంటుంది అన్నారు. ఆగిన తర్వాత వాళ్ళు తీసుకోకునేసరికి మళ్ళీ బెడ్కి అంకితం అయింది సార్ పేషెంట్.
అరే
బెడ్కు అంకితం అయిపోయిన తర్వాత ఒక పది క్యాప్సూల్స్ అంచున పెట్టుకున్నారు సార్ వేయకుండా. అవి యూజ్ చేసి రెండో కిట్టుకు వచ్చేసినారు సార్. ఇప్పుడు రెండో కిట్ తీసుకున్నాక పూర్తిగా తన పనులు తనే ఓన్ చేసుకుంటుంది. వాళ్ళ పాప స్కూల్కి చెప్పనికి వెళ్ళిపోతుంది సార్, ఇంటికాడ కూడా లేదు సార్ అప్పుడు.
నేను వచ్చినప్పుడు అవును.
ప్రజెంట్ స్కూల్కు జాయిన్ అయింది సార్ చెప్పనీకి teaching.
Very good, very good, very good అండి.
ఇప్పుడు ఎవరు సపోర్ట్ లేకుండా తనే వాష్రూమ్కి వెళ్తుంది, స్నానం చేస్తుంది, తినగలుగుతుంది, నడవగలుగుతుంది సార్ ఓన్గా.
చాలా సంతోషం అమ్మా.
అవును సార్.
రైట్ అండి, thank you so much.
Thank you, thank you.
Next చూశారు కదా క్యాన్సర్ పేషెంట్ గురించి జ్యోతి గారు వారి ఊర్లోనే జరిగినటువంటి సంఘటన, వారి ఎదురింట్లోనే ఉన్నటువంటి దాన్ని మనకు షేర్ చేయడం జరిగింది. మరి అదే విధంగా అనేక మంది, కొన్ని వందల మంది క్యాన్సర్ పేషెంట్లు ఈరోజు ఆ తిండి తినకుండా ఉన్న వాళ్ళు తిండి తినడం, వారందరి కొద్ది రోజులు నాలుగు రోజులు నొప్పులు ఉంటాయి, ఆ తర్వాత ఎక్సలెంట్ గా ఉంటుంది. సో ఎందుకంటే ఆ పాజిటివ్ రియాక్షన్ అనేది బాడీలో ఉంటుంది కాబట్టి.